Mahabubnagar MP అభ్యర్థి Manne Srinivas Reddy మనతో పాటు ఉన్నారు, మాట్లాడిద్దాం. సార్ చెప్పండి, బీఆర్ఎస్ని ఎందుకు గెలిపించాలంటారు?
బీఆర్ఎస్కు గతంలో కేసీఆర్ గారు తెలంగాణ సాధించి తెలంగాణ యొక్క పరిస్థితులను, రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, తెలంగాణ ప్రజలు ఏ విధంగా అన్ని రకాలుగా ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు చాలా బీదరికంలోనే ఉన్న పరిస్థితులు కూడా తెలంగాణను సాధించిన కేసీఆర్ గారు అన్ని విధాలుగా అన్నింటి A to Z చిన్న పాప నుంచి చనిపోయిన వరకు వాళ్ళ యొక్క పథకాలు ప్రకటించి వాళ్ళు ఆర్థికంగా ప్రతి ఒక్కరిని బలోపేతం చేసిండు. అదేవిధంగా కరెంటు విషయంలో కానీ చాలా అభివృద్ధి చేసిండు. వ్యవసాయం అయితే ముఖ్యంగా చెప్పాలంటే వ్యవసాయం చాలా ఒక 60 లక్షల మెట్రిక్ టన్నుల స్థాయిని మించి ఈరోజు 3 కోట్ల మెట్రిక్ టన్నుల స్థాయికి తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది. అందుకొరకు ప్రజలు కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో సుఖ సంతోషాలతో ఉన్నారు. అందుగురించి ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి చెందినారని చెప్పి మళ్ళీ కేసీఆర్ గారు వాళ్ళు కోరుకుంటున్నారు.
సార్, గ్రౌండ్ లెవెల్లో ప్రచారం చేస్తున్నారు కదా, ఎలా ఉంది ప్రచారం? అట్లాగే కాంగ్రెస్ పాలన మీద ఏమంటున్నారు జనాలు?
చాలా కాంగ్రెస్ పాలనలో ఇప్పుడు మామూలుగా చూస్తూనే ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఏదైతే పథకాలు ఉన్నాయో ఒకటి కూడా అమలు చేయడం లేదు. ప్రజలు ఈరోజు నువ్వేం చేస్తావు, మాకేం పెడతావు అనే ఉద్దేశంతో ఓట్లు వేస్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళు ప్రకటించిన పథకాలు ఏం లేవు అసలు. 6 పథకాలు ప్రకటించారు కదా, దానిలో ఎన్నో 420 420 ఏదైనా అవకాశం చేసే పనులు ఉన్నాయి, ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. ఈ పాటికి కేవలం ఒక బస్సులో కూడా చేసిండ్రు, అది కూడా అస్తవ్యస్తంగా ఉన్నది. అందుకొరకే ప్రజలు ఇటువంటి పరిపాలన మాకు వద్దు, మళ్ళీ మా కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన కావాలి అని కోరుకుంటున్నారు.
చివరగా ప్రజలకి చెప్పాలనుకుంటుంది ఏంటి? ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా.
కేసీఆర్ పరిపాలనలో ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఖచ్చితంగా మేము కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాము. కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతుండే, చిన్న చిన్న పొరపాట్ల వలన ఏదో జరిగిపోయింది. అందు గురించి మళ్ళీ కేసీఆర్ గారే వస్తాడు, మళ్ళీ కేసీఆర్ గారే కావాలి అని కోరుకుంటున్నాను. ఈ ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా ఎంపీలు గెలుచుకుంటారు.